హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. Money Mantra two episode one forty five. మీ జీవితంలో ఎన్నోసార్లు ఓడిపోవచ్చు, ఎన్నో అవమానాలు ఎదుర్కోవచ్చు, కానీ మీలో ఉన్న కసి ఇంతకంటే ఎంతో ఎత్తుగా తన్నుకొచ్చేలా ఉంటుంది. గాయపడ్డ సింహం నుండి వచ్చే శ్వాసం గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది. సింహం ఒక అడుగు వెనక్కి వేసిందంటే పది అడుగులు ముందుకు దూకడానికి అని మరవకండి. అంటే మీరు ఓడిపోలేదు. ఓడిపోయాను అనుకున్న ప్రతిసారి మీ గెలవడానికి చేసే ప్రయత్నంలో మరింత విజయాన్ని సాధిస్తారనే నమ్మకాన్ని కలిగి ఉండండి. ఓటమితో విసుగు చెందిన వారు విజయాన్ని చూడలేరు. ఎన్నోసార్లు విఫలం చెందిన ఎడిసన్ చివరిలో బల్బు కనిపెట్టి ప్రపంచానికి వెలుగుని పరిచయం చేశాడు. ఇవన్నీ వింటుంటే ఇలాంటివి బోలెడు చెప్పవచ్చు, అనుభవిస్తే తెలుస్తుంది అనే నైరాశ్యం మిమ్మల్ని పట్టి ఉండవచ్చు. ఎస్, ఇవన్నీ నైరాశ్యంలో నుంచి పుంజుకొని వచ్చిన విజయాలనే విషయాన్ని మరవద్దు. మనకు ముఖ్యంగా ఆర్థిక సమస్యలు, వాటి నుండి మనం ఎలా బయటపడాలి అని మాత్రమే ఆలోచిస్తున్నాము తప్ప డబ్బు సంపాదించడానికి ఇంత గొప్ప సబ్జెక్ట్ మీ చేతిలో ఉందనే విషయం మర్చిపోతున్నాము. ఎందుకంటే ఓపిక లేకపోవడం, ఏదైనా చమత్కారం జరిగితే బాగుంటుంది అని ఆలోచిస్తాం, కానీ మనమే ఒక అద్భుతాన్ని సృష్టించగలము అని నమ్మండి. ఎందుకంటే you are the creator. మీ ఆలోచనల గుంపుని ఒకేసారి డబ్బు మీద ఫోకస్ చేయడం వల్ల డబ్బు మీ సొంతం అవుతుంది. ప్రయత్నించండి. సో కూర్చున్న చోట డబ్బు సంపాదించడం ఎలా అంటే ఎందరో సంపాదిస్తున్నారు, కొన్ని లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. సో మీ వల్ల అవుతుంది, కానీ మీరు దాన్ని పట్టించుకోవట్లేదు. మీ జీవితంలో ఎన్నోసార్లు ఓడిపోవచ్చు, కానీ ప్రతిసారి ఓడిపోతానని ఒక భయం ఉంది. ఎందుకంటే మీరు ఓడిపోయారు కాబట్టి మళ్ళీ నేను ఓడిపోతానేమోనని భయం. ఆ భయంని మీరు తీసేస్తే మీరు ఖచ్చితంగా తొంభై తొమ్మిది సార్లు ఫెయిల్ అయినా నూటోసారి పాస్ అవుతావు. ఎందుకంటే అనుభవాలు గొప్పవి. సో ఎప్పుడైతే నువ్వు ఫెయిల్ అయ్యావో, నువ్వు ముందుకు వెళ్ళలేనప్పుడు భయం నీకు వెంటాడుతూనే ఉంటుంది. ఆ భయంని నువ్వు కొంచెం తీసేస్తే నువ్వు అనుకున్నది సాధిస్తావు. చాలామంది ఉన్నారు, బల్బుని ఎన్నో సార్లు ఫెయిల్ అయ్యింది, బల్బు కట్ బల్బు కనిపెట్టడంలో ఎన్నోసార్లు ఫెయిల్ అయ్యింది, కానీ లాస్ట్కి ఒక్క బల్బు సక్సెస్ అయింది. సో ఆ బల్బు సక్సెస్ అయిన తర్వాత ఇన్ని ప్రపంచానికి వెలుగునిచ్చింది. అంటే తను ఒకసారికి మనం చేసిన వెంటనే ఏది రాదు అని ఒకటి అర్థం చేసుకోవాలి. ప్రతిసారి ఫెయిల్ కాదు. మీరు ఊహిస్తే ఒక పడుకునే ముందు లేదా మీకు ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి ఆలోచించండి, నేను ఇలా ఇలా ఉంటే ఎంత బాగుండు, నేను అంత డబ్బు సంపాదిస్తే ఎలా ఉండు, ఒక స్కిల్ ఇలా ఉంటే ఎంత బాగుండు అని ఎప్పుడైనా అనుకున్నారా? అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు సక్సెస్లో ఉంటారు. ఎప్పుడైతే మీరు నీ గురించి నువ్వు తక్కువ అంచనా వేసుకోవడం లేదా నెగిటివ్గా మాట్లాడుకోవడం, నా వల్ల కాదు, నేను ఫెయిల్ అవుతా అని ఇలాంటివి నీవు సెల్ఫ్ మోటివేషన్ ఇచ్చుకొని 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 తర్వాత సో నీ ముందుకు వెళ్ళనివ్వట్లేదు. ఎప్పుడైతే నీ మోటివేషన్ పాజిటివ్గా ఇస్తావో, నీ సెల్ఫ్ మోటివేషన్, అప్పుడు నువ్వు ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధిస్తావు. నమ్మండి, ఈ సబ్జెక్ట్లో వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు పాజిటివ్గా మారిపోయారు. మీరు కూడా పాజి మీరు కూడా పాజిటివ్గా మారిపోతారనే నమ్మకంతో చెబుతున్నాను. మీరు ఈ సబ్జెక్ట్లో వచ్చిన తర్వాత మీరు ఖచ్చితంగా మీరు కోటేశ్వరు అవుతారు. కేవలం పట్టుకుంటే మాత్రం వచ్చారని కాదు, మీరు పట్టుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇంతవరకు విన్న ప్రతి ఒక్కరికి thank you so much.